మున్సిపల్ ఎన్నికల పోరులో భారతీయ జనతా పార్టీ దాదాపు ఇప్పటి వరకు మనం 32 వార్డులో మా అభ్యర్థులు పోటీలో ఇవాళ నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలనే నేపథ్యంలో మైనార్టీ ఓట్లని అక్రమంగా దాదాపుగా 14,000 పైగా నమోదు చేయించి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అయినప్పటికీ కూడా వాళ్ళకు అభ్యర్థులు లేని పరిస్థితుల్లో వాళ్ళ మిగతా పార్టీల అభ్యర్థుల మీద ఆధారపడి వెతికి వెతికి ప్రలోభపెట్టి అభ్యర్థులను ఎంచుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని బరిలో దింపడం జరిగింది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తాండూరు మున్సిపాలిటీ అనేది ఖచ్చితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక సమగ్రమైన అభివృద్ధి దిశగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా అన్ని కులాలు మతాలకు అతీతంగా ఈరోజు అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వ విధానాల్లో ఈ యొక్క మున్సిపల్ గెలుపు కూడా ఖచ్చితంగా పెద్దలు బాలేశ్వర్ గుప్తా గారు, మనోహర్రావు గారు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పట్టణాధ్యక్షులు మల్లేశం గారు, సుదర్శన్ గౌడ్ గారు, దాదాపుగా మేము అందరం కూడా సమిష్టి కృషి వల్ల ఖచ్చితంగా వచ్చే ఎన్నికలలో ఈ యొక్క జరిగేటటువంటి 11వ తేదీ జరుగుతున్నటువంటి పోలింగ్లో మెజారిటీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెప్పేసి మీ ద్వారా అందరూ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. మాకు కనుక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ తాండూరు యొక్క మున్సిపాలిటీని ఒక ఆదర్శవంతంగా ఈ రాష్ట్రంలోనే ఒక గొప్ప అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.